ఎన్ని వేరియంట్లు ఎన్ని వేషాలు ఎన్ని చావులు ఎన్ని ఆవేదనలు ఇప్పటికీ కరోనా కల్లోలం నుంచి ప్రపంచం బయటపడలేదు ఇప్పుడు మళ్ళీ కోవిడ్ కలకలం మన దేశంలో రోజు రోజుకు పెరుగుతోంది కేసులే కాదు మరణాలు కూడా భారీ సంఖ్యలో నమోదవుతున్నాయి మరోసారి రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు రాబోతున్నాయా అన్న ఆందోళన మరింత భయపెడుతోంది కరోనాకు పుట్టుక తప్ప చావు లేదు అన్నట్లుగా దాని వేరియంట్ల విశ్వరూపం జనంపై విరుచుకుపడుతోంది ప్రస్తుతం ఇండియాలో నాలుగు వేరియంట్లు యాక్టివ్గా విస్తరిస్తున్నాయి ఆరోగ్య శాఖ డేటా చూస్తే వెన్నులో వణుకు పుడుతోంది గతంలో ఎప్పుడూ దాని ప్రభావం డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చిలో ఉండేది కానీ ఇప్పుడు వానాకాలంలో కరోనా విరుచుకుపడ్డం మరింత ఆందోళన పరుస్తోంది వింటర్ సీజన్ అంటే విష జ్వరాలు విరుచుకుపడే కాలం అలాంటి కాలంలో కరోనా కూడా విజృంభిస్తూ ఉండడం మరింత భయపడుతోంది అంటేందుకు నిన్న పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కేసులు ఉండగా కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల ఎనభై ఐదు కేసులు నమోదయ్యాయి ఈ రేంజ్ లో కరోనా విజృంభిస్తోంది ఇక ఆరోగ్య శాఖ డేటా ప్రకారం ఇవాటి వరకు మొత్తం కేసులు మూడు వేల మూడు వందల తొంభై ఐదు మే ముప్పై నాటికి కేసులు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మే ముప్పై ఒకటి నాటికి కేసులు మూడు వేల మూడు వందల తొంభై ఐదు మే ఇరవై ఐదు తర్వాత ఐదు రెట్లు పెరిగిన కేసులు కేరళలో పదకొండు వందల నలభై ఏడు మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు ఢిల్లీలో రెండు వందల తొంభై నాలుగు ఇలా కేసులు పెరుగుతూనే ఉన్నాయి జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వేగంగా వ్యాపి వ్యాప్తి చెందుతోంది కరోనా అయితే కేవలం కేసులే కాదు కరోనా మరణాలు కూడా ఎక్కువయ్యాయి ఆరోగ్య శాఖ డేటా ప్రకారం దేశవ్యాప్తంగా ఇరవై ఆరు మంది మృతి చెందారు కేరళలో ఏడుగురు మహారాష్ట్రలో ఆరుగురు ఢిల్లీ కర్ణాటకలో ముగ్గురు చనిపోయినట్లు లెక్కల్లో ఉన్నాయి ఇక మే నెల మొత్తంలో పదిహేను మరణాలు నమోదయ్యాయి మృతుల్లో ఎక్కువగా వృద్ధులు ఇతర వ్యాధులతో బాధపడేవారే ఉన్నారని వైద్యశాఖ ప్రకటించింది దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు ఎలర్ట్ అయ్యాయి వెంటిలేటర్లు ఆక్సిజన్ సదుపాయాలు సిద్ధంగా ఉంచారు అయినప్పటికీ కేసుల పెరుగుదల మరణాల సంఖ్యను పెంచే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు అయితే వైద్యశాఖ డేటాలో న నమోదైన వారి సంఖ్య కూడా గణనీయంగా ఉన్నట్లు తెలుస్తోంది వీరంతా ఇంట్లోనే ఐసోలేషన్లో ఉన్నారని తెలుస్తోంది ఈ సంఖ్య యాక్టివ్ కేసులతో పోలిస్తే గణనీయంగా ఉంది అయితే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో కరోనా కేసుల సంఖ్య తక్కువగానే ఉంది ఏపీలో పదిహేడు కేసులు ఉండగా తెలంగాణలో మూడు కేసులు ఉన్నాయి ఎలాంటి మరణాలు నమోదు కాలేదు అయితే ఏపీలోని ఏలూరులో కలెక్టరేట్ లో పనిచేస్తున్న ఐదుగురికి కరోనా పాజిటివ్ రావడం స్థానికంగా కలకలం రేపుతోంది ప్రస్తుతం ఐదుగురు హోమ్ ఐసోలేషన్ లో ఉన్నట్లు అధికారులు తెలిపారు నాలుగు రోజుల కిందట శాంతి లో ఇద్దరు వృద్ధులకు కరోనా పాజిటివ్ వచ్చింది ఇద్దరికి గుంటూరు జీజిహెచ్ లో చికిత్స అందిస్తున్నారు ప్రస్తుతం ఏలూరు కలెక్టరేట్ లో అలర్ట్ కొనసాగుతోంది మాస్క్లు పెట్టుకునిదే ఆఫీసుల్లో ఎలా లేదని అధికారులు అనౌన్స్ చేసేశారు అలాగే కరోనా జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించేలా సిబ్బందిని అలర్ట్ చేసింది ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కరోనాపై అలర్ట్ అయ్యాయి కేంద్ర ఆరోగ్య శాఖ రోజువారీ కేసులను పర్యవేక్షిస్తోంది ఆసుపత్రుల్లో బెడ్లు ఆక్సిజన్ వెంటిలేటర్లు సిద్ధం చేస్తోంది ప్రజలు కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాయి అయితే ప్రజలు దీనిపై మరింత ఆందోళన దీని గురించి అయితే మాత్రం ప్రజలందరికీ కూడా మీరు మనం ఏమి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి అందరూ రెడీగానే ఉన్నాము ఇది వరకు ఇట్లా వచ్చినంత సీరియస్గా వచ్చే అలాంటి స్ట్రెయిన్స్ కాదు ఇవి చాలా లైట్గా మామూలు కామన్ కోల్డ్ జ్వరము అలా ఎవలా వస్తాయి అది అందరూ ఇంకా ఏమన్నా భయాందోళన భయాందోళనకి ఏమన్నా లోన్ అవుతున్నారు అనుకుంటే మాస్క్ వాడుకుంటే మంచిది అంతే